కర్ణాటకలోని ఒక ప్రసిద్ధ స్థలమైన ధర్మస్థలలో అసలు ఏం జరుగుతుంది, అక్కడ జరుగుతున్న రహస్యాలేంటి, ఇవన్నీ గత కొన్ని రోజులుగా అందరిలోనూ అంటే ప్రపంచవ్యాప్తంగా గత కొన్ని రోజులుగా మొత్తం సోషల్ మీడియాని, మొత్తం ప్రపంచంలో ఉన్న యావత్ జనాంగాన్ని కూడా తన వైపు దృష్టి మళ్ళేలా చేసింది. అసలు ఏంటి ధర్మస్థల, అసలు అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ మిస్టీరియస్ డెత్కున్న కారణాలేంటి, వీటి మీద సమగ్రమైన విచారణ జరగడం మొదలైంది. 1995 నుంచి 2014 వరకు అక్కడ పనిచేసిన ఒక మాజీ శానిటరీ కార్మికుడు ఇచ్చిన వివరాల ఆధారంగా సిట్ అధికారులు ఇప్పుడు దాని మీద విచారణ చేపట్టారు. గత కొన్ని రోజులుగా అక్కడ దాగి ఉన్న శవాలను వెలికి తీయడానికి అక్కడ ఎన్నో విషయాల గురించి కూలంకషంగా ఈ వీడియోలో చర్చించుకుందాం. అసలు ధర్మస్థలలో ఏం జరుగుతుంది, అసలు అక్కడ మిస్టీరియస్ డెత్కే కారణాలు ఏంటి, ఈ సంఘటన మీద ఎవరైనా వీడియోలు చేస్తే ఆ వీడియోలు డిలీట్ చేసేస్తున్నారని, యూట్యూబుల్లో చాలా వరకు కూడా చాలా వీడియోలను డిలీట్ చేసేసారని దీని మీద చాలా ఉత్కంఠ నెలకొంది. అసలు ఎందుకు ఈ వీడియోలను డిలీట్ చేయాల్సి వస్తుంది, అసలు అక్కడ జరుగుతున్న రహస్య కార్యక్రమాలు ఏంటి, అక్కడ జరుగుతున్న రహస్య చావులకి కారణాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తూ ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తిగా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, Dharmasthala. ఈ ధర్మస్థల అనేది కర్ణాటకలోని ఒక ప్రదేశం. ఇక్కడ చాలా మంది భక్తుల నమ్మకంతో ఇక్కడ మంజునాథ ఆలయం ఉండడం వల్ల మంది విచ్చేయడం జరుగుతుంది. 1986 పద్మలత కేసు డీటెయిల్స్ ముందు పరిశీలిద్దాం. ఈమె శ్రీ ధర్మస్థల మంజునాథేశ్వర కాలేజీలో ప్రీ యూనివర్సిటీలో చదువుతుంది. ఈమె వయసు అప్పటికి 17 సంవత్సరాలు. ఈమె కాలేజ్ అయిపోయిన తర్వాత ఏమైందో తెలియదు, అదృశ్యమైపోయింది. చాలా మంది వెతికారు వెతికారు వెతికారు, అయినా కూడా ఈమె జాడ కనిపించలేదు. కానీ అసలు అక్కడ ఏం జరుగుతుంది? మొదట పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ కింద నమోదు చేసుకున్నా ఈమె ఆచూకీ దొరకలేదు. 56 రోజుల తర్వాత నేత్రావతి నదీ సమీపంలో ఈమె డెడ్ బాడీని అక్కడ కనుక్కున్నారు. అసలు ఈమె హత్యకి ఎలా గురైంది, అసలు ఏం జరిగింది, అక్కడ ఈమె మీద ఏమైనా అత్యాచారం జరిగిందా, ఈ విషయాల గురించి పోలీసులు కూడా అంతగా ఎంక్వైరీ చేయలేదు. ఇది ఒక అన్ట్రేస్డ్ కేసు కింద పోలీసులు దాన్ని క్లోజ్ చేసేశారు. పద్మలత తండ్రి ఒక స్థానిక నాయకుడైనా కూడా, అక్కడ తనకి రాజకీయ అనుభవం ఉన్నా కూడా ఏ విషయంలోనూ అతనికి ఏ హెల్ప్ జరగలేదు. తర్వాత పోలీసులు కూడా దీన్ని పూర్తిగా మూసివేశారు. అసలు ఈ కేసు ఏమైంది, వీటి గురించి ఇప్పటి వరకు చాలా వివరాలు తెలియదు. ఇలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా కేసులు అసలు ఎందుకు అమ్మాయిల మీద అత్యాచారం జరుగుతుంది, ఆ అత్యాచారాల వెనకాల కారణాలు ఏంటి, దాని వెనకాల ఉన్న నిందితులు ఎవరన్నది చాలా విషయాలు చాలా కేసెస్లో ఇంతవరకు బయటపడలేదు.
ఇప్పుడు ధర్మస్థల అనే విషయాల గురించి ప్రపంచానికి వెలుగులోకి వచ్చిన చాలా విషయాల్లో మొదటగా మనం చెప్పుకోవాల్సింది సౌజన్య కేసు. అసలు ఎవరి సౌజన్య? అసలు ఈ సౌజన్య ఎందుకు మిస్ అయింది? అసలు ఈ సౌజన్య డెడ్ బాడీ కింద ఎట్లా కనపడింది? ఏం జరిగిందో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. 2012 అదే ప్రీ యూనివర్సిటీలో 17 ఏళ్ల వయసున్న సౌజన్య కాలేజ్ అయిపోయిన తర్వాత 7 గంటల వరకు కూడా అదృశ్యమైపోయింది. ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడ ఎలా ఉందో ఎవరికీ తెలియలేదు. ఆమె తండ్రి చంద్రప్పగౌడ, తల్లి కుసుమావతి. వీళ్ళిద్దరూ కంగారు పడుతూ స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి అని వెళ్ళారు. కానీ అక్కడ కేసు నమోదు చేసుకోకపోగా, వాళ్ళు రెస్పాన్స్ సరిగ్గా ఇవ్వకపోగా వీళ్ళని అంతగా పట్టించుకోలేదు. దీంతో వాళ్ళు చాలా మందితోటి మాట్లాడి అసలు ఏం జరిగింది, ఎక్కడ కనబడింది, ఎక్కడ ఉంది అన్న విషయాల గురించి ఆ ఊర్లో వాళ్ళందరినీ ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. అందులో స్థానికులు చెప్పిన సమాచారం ప్రకారం ఆమె చివరికి ఒక బస్ స్టాప్ లో చూసినట్టుగా మనకు చెప్పారు. బస్ స్టాప్ దగ్గర నుంచి వేరే రూట్ లో వెళుతూ ఉండగా ఆ రూట్ లో వాళ్ళ రిలేటివ్, వాళ్ళ దగ్గర బంధువైన ఒక ఆయనతో మాట్లాడినట్టు కూడా ఈ విషయాలు బయటకు వచ్చినాయి. కానీ ఆ తర్వాత ఆమె ఆచూకీ దొరకలేదు. ఊరు మొత్తం గాలించింది, ఊరు మొత్తం ఆమె కోసం వెతకడం ప్రారంభించింది. సాయంత్రం 7 అయిపోయింది, అయినా సరే ఆమె ఆచూకీ దొరకలేదు. రాత్రి 9 అయింది, 10 అయింది, వెతుకుతున్నారు వెతుకుతున్నారు, అయినా సరే ఆమె ఆచూకీ దొరకలేదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళితే వాళ్ళు 24 గంటల వరకు మిస్సింగ్ కేసును నమోదు చేసుకోమన్నారు. సో 24 గంటలు దాటిన తర్వాతే ఆ కేసు పూర్వపరాలన్నీ పరిశీలిస్తామని చెప్పారు. అక్కడ కూడా ఎటువంటి రెస్పాన్స్ రాకపోయేసరికి వాళ్ళకి ఏం చేయాలో తోచలేదు. ఊరి జనాలు అందరితోటి మాట్లాడారు. అందరూ సౌజన్య కోసం వెతకడం మొదలు పెట్టారు. ఆ వెతికే క్రమంలో సౌజన్య గురించి ఎక్కడా వెతకని ప్లేసే లేదు. ప్రతి చోట తిరిగారు. చీకటి పడింది, అయినా సరే టార్చ్ లైట్లు వేసుకుని మొత్తం ఊరంతా గాలించారు. అయినా సరే ఆమె ఆచూకీ దొరకలేదు. తెల్లవారుజామున వెతుకుతూ వచ్చేసరికి నైత్రా నది ఒడ్డు సమీపంలో ఒక చెట్టు దగ్గర విగతజీవిగా పడి ఉన్న ఒక శవాన్ని చూశారు. ఒక యువతి బట్టలు లేకుండా, చేతులు కట్టేసి, ఒంటి మీద తీవ్ర గాయాలతోటి అచేతనంగా పడి ఉన్న ఒక డెడ్ బాడీని చూశారు. దాంతో కుసుమావతి అయిన తల్లి కుప్పకూలిపోయింది. తన బిడ్డని గుర్తుపట్టలేనంత స్థితిగా మార్చేశారు. తన కాలేజీకి వెళ్ళేటప్పుడు పూర్తిగా తనని చూడకుండానే పంపించేసింది. అలాంటి ఆ యువతిని ఈరోజు అచేతనంగా శవంలా పడి ఉండడం చూసి తన మొత్తం దిగ్భ్రాంతికి లోనైపోయింది. ఏం చేయాలో పాలుపోవట్లేదు. ఏడుపు తప్ప మరి ఏ శబ్దం వినపడట్లేదు. ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ వారు కన్నీరు రోదనగా వినిపించారు. అయినా సరే ఇక్కడ చాలా చిక్కుముడులు ప్రశ్నలు తలనెత్తాయి. సౌజన్య అక్టోబర్ 9న మిస్ అవ్వడం, కాలేజీ నుంచి మిస్ అయిన తర్వాత ఎటు వెళ్ళింది, ఏం జరిగింది, అసలు ఎందుకు ఇలా అయింది, ఎవరు చేశారు, ఈ కోణాలలో అందరూ వెతకడం ప్రారంభించారు.
చాలా మంది చాలా వివరాలు ఏది దొరికినా, ఏ ఒక్క క్లూ దొరికినా కూడా దాన్ని పట్టుకోవాలని చెప్పి ఆ నిందితుల్ని శిక్షించాలని చెప్పి చాలా ప్రయత్నించారు. పోలీసులు జోక్యం చేసుకుని వాళ్ళు ఆధారాలు సేకరిస్తామని చెప్పి కేసును ఫైల్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి బాడీని తీసుకుని వెళ్ళిపోయారు. ఆ ప్రదేశం అంతా కూడా నిర్మానుష్యమైపోయింది. బాడీని పోస్ట్ మార్టంకు తీసుకెళ్లారు. పోస్ట్ మార్టంలో కూడా వాళ్ళు డిమ్ లైట్లో పోస్ట్ మార్టం చేయడం వల్ల ఎటువంటి ఆధారాలు లభించలేదని చెప్పారు. ఒంటిపైన గాయాలు ఉన్నాయే తప్ప ఇంకెటువంటి ఆధారాలు లేవని చెప్పారు. ఇవన్నీ కూడా పోలీసులు చేసిన చాలా అనుమానాలకు దారితీసినాయి. ఆ చెట్టు దగ్గర వీళ్ళు సౌజన్య బాడీని చూసిన విధానాన్ని ఎప్పటికీ వాళ్ళు మర్చిపోలేకున్నారు. దీని మీద మొత్తం ఊరంతా ఏకమై పోరాడాలని నిర్ణయించుకుంది. అసలు నిందితులు ఎవరు, ఆ నిందితుల్ని ఎలా పట్టుకోవాలి, ఆ నిందితులు ఏ విధంగా చేశారు, ఎందుకు చేశారు, దాని వెనక కారణాలేంటి, వీటన్నిటి మీద సమగ్ర విచారణ జరగాలని చెప్పి ఊరు మొత్తం ఏకమైంది. ఇవన్నీ ఒక విధంగా ఉంటే 24 గంటలు తిరగక ముందే పోలీసు వాళ్ళు ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇతనే ఈ హత్య చేశాడు, ఇతనే హత్యాచారం చేసి హత్య చేశాడని చెప్పి మొత్తం ఊరందరి ముందు నిలబెట్టారు. అతని పేరే సంతోష్ రావు. అతన్ని ఊరంతా చేదరించుకునేలా పోలీసులు ఊరు ముందు నిలబెట్టారు. కానీ అసలు జరిగిన నిజాలేంటి? ఈ సంతోష్ రావే ఈ మర్డర్ చేశాడా, లేకపోతే వేరే వాళ్ళు చేయించారా? ఈ అనుమానాలన్నీ సౌజన్య తల్లిలో మొదలైనవి. ఎందుకంటే ఇది జరిగిన 48 గంటల తర్వాత సౌజన్య వాళ్ళ ఇంటికి, అంటే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి పోలీసు వాళ్ళు వచ్చారు. సౌజన్య ఇన్నర్స్ కలెక్ట్ చేసుకున్నారు. ఎందుకు అని అడిగితే వాళ్ళు క్రాస్ చెకింగ్ చేసుకోవడానికి, వాళ్ళు టెస్టులు చేసుకోవడానికి, వాళ్ళు నిర్ధారించుకోవడానికి కావాలి అని చెప్పి వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది. అయినా సరే సౌజన్య తల్లి అనుమానాలు ఇంకా ఎక్కువైనాయి. పోలీసులు ఎక్కడైతే సౌజన్య మృతదేహం లభించిందో ఆ సరౌండింగ్స్ని కూడా కనీసం వాళ్ళ బేసిక్ ప్రొటెక్షన్ అనేది దానికి ఇవ్వలేదు. అక్కడ ఏ శాంపిల్స్ కలెక్ట్ చేయలేదు. అక్కడ ఆ మృతదేహం చుట్టూరు లభించిన ఆధారాలను కూడా సేకరించలేదు. సేకరించిన ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆధారాలను కూడా ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించలేదు. సౌజన్య ఒంటి మీద ఉన్న గాయాలు ఎందుకు జరిగినాయి, ఎలా జరిగినాయి, ఏ విధమైన కూలంకషమైన రిపోర్ట్ వాళ్ళు ఇవ్వలేదు. ఎందుకంటే ఇది పూర్తిగా కప్పిపుచ్చాలనే ఉద్దేశంలోనే, పూర్తిగా ఈ కేసుని మాఫీ చేయాలనే ఉద్దేశంలోనే పోలీసు యంత్రాంగం ఆ రోజు పనిచేసిందనడానికి అది ప్రధాన కారణం. వారం రోజుల తర్వాత మనకి అక్కడ పనిచేస్తున్న పోలీసు వ్యవస్థలో ఉన్న వాళ్ళని ఎందుకు ఇవన్నీ మీరు ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించలేదంటే వాళ్ళు మర్చిపోయామనే ఒక అసహజమైన కారణాన్ని జనాల దృష్టికి తీసుకుని వచ్చారు. దాన్ని కోర్టు కూడా సహించలేదు. సంతోష్ రావుని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత సంతోష్ రావు మీద చాలా అనుమానాలు వ్యక్తమైనవి. ఎందుకంటే అతను ఒక మానసిక రోగిగా ఉన్నాడు. అతనికి ఏది కూడా అంటే ఏ అవయవం కూడా సరిగ్గా పనిచేయలేని పరిస్థితుల్లో ఉంది. అతను ఏదైనా అత్యాచారం చేయడానికి కూడా అతని బాడీ సహకరించదు, అతనికి ఫిజికల్ హార్మోన్స్ కూడా దానికి సహకరించవని చెప్పి తర్వాత కోర్టులో నిర్ధారణ అయింది. ఇవన్నీ జరుగుతూ ఉండగా సౌజన్య తల్లి కుసుమావతికి చాలా అనుమానాలు ఎక్కువైనాయి. అంటే దీంట్లో పెద్ద పెద్ద బడావాళ్ళు ఉన్నారు, సో దీన్ని కేసును క్లోజ్ చేయాలని చూస్తున్నారని వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు యంత్రాంగం మీద, తర్వాత దీని మీద ఒక సమగ్ర విచారణ జరగాలని చెప్పి ప్రభుత్వాన్ని ఆశ్రయించింది, కోర్టును ఆశ్రయించింది. వాళ్ళు సిఐడికి కేసు అప్పగించారు. అయినా సరే కుసుమావతికి న్యాయం జరగలేదు. ఆవిడ రోదన ఎవరూ వినలేదు, ఎవరూ పట్టనట్టుగా వదిలేశారు. వచ్చిన అందరూ కూడా దాని మీద అనుమానాలని నివృత్తి చేయాలని చెప్పి ఏదేదో అసహజమైన కారణాలను చెప్పి వాళ్ళని తప్పించడం చేశారు తప్ప అసలు అక్కడ ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు అనే విషయాల మీద కూలంకషంగా ఏ వివరణలు లేవు, ఏ విచారణ కూడా జరగలేదు. దీంతో చాలా మంది సంఘాలతో మాట్లాడి కుసుమావతి కోర్టును ఆశ్రయించి దీని మీద పెద్ద ఎత్తున చాలా ప్రెజర్ను తీసుకుని వచ్చింది. సంతోష్ రావు తరపున వాదనలు కూడా విని వాళ్ళ లాయర్ చెప్పిన వాదనల్లో అన్ని అంగీకరించి కోర్టు కూడా కుసుమరావుని నిర్దోషిగా విడుదల చేసింది. సంతోష్ రావుకున్న బలహీనతల్ని ఆధారంగా చేసుకుని చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఈ కేసులో సంతోష్ రావుని ఇన్వాల్వ్ చేశారని చెప్పి చాలా మందికి అర్థమైంది. అయినా కూడా ఏమీ చేయలేని పరిస్థితి. దాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి, అసలు ఏం జరిగింది, అసలు ఆమె మీద అత్యాచారం ఎలా జరిగింది, ఎవరు చేయాల్సి వచ్చింది, ఈ కారణాలు మిస్టరీగానే ఉండిపోయినాయి. చివరికి 2023లో కోర్టు సంతోష్ రావుని నిర్దోషిగా ప్రకటిస్తూ విడుదల చేసింది. సిబిఐ విచారణలో కూడా ఎటువంటి ఆధారాలను కానీ ఎటువంటి సమగ్ర విచారణ కూడా న్యాయయుక్తంగా జరగలేదని కోర్టు తీర్మానించుకుని సిబిఐని కూడా హెచ్చరించడం జరిగింది. అంత ఒత్తిడిలో కూడా చాలా మంది సంఘాలను కూడబెట్టుకుని, వాళ్ళు అక్కడ సమాజ సంఘాలను కూడబెట్టుకుని వాళ్ళందరితో దీని గురించి చర్చించి కూతురికి ఎట్లయినా న్యాయం జరగాలని చెప్పి, సౌజన్యకి జస్టిస్ కావాలని చెప్పి చాలా సంఘాలను బ్రతంలాడుకుని వాళ్ళతో ప్రెజర్ చేయించి సౌజన్య కేసు విషయంలో వాళ్ళ తల్లి వాళ్ళ సోదరి కూడా చాలా ప్రెజర్ని తీసుకొచ్చారు. జూలై 3, 2025 ధర్మస్థలలో పనిచేసిన ఒక మాజీ శానిటరీ కార్మికుడు బయటకు వచ్చి అక్కడ చాలా మంది శవాల్ని నేత్రానది ఒడ్డున నేను పూడ్చిపెట్టాను, వందల పైగా శవాలను పూడ్చిపెట్టాను, అందులో ఎక్కువగా మహిళలు, చిన్నపిల్లలు, యువతుల్ని ఎక్కువ మంది నేను పూడ్చిపెట్టానని చెప్పి అతను ప్రభుత్వం ఎదురుగుండా, కోర్టు ఎదురుగుండా తన నోటరీ చేపించిన ఎఫ్ఐఆర్ కాపీని సబ్మిట్ చేయడం జరిగింది. జూలై 19న సిట్ని నియమించడం జరిగింది. అసలు ఎవరి పారిశుద్ధ్య కార్మికుడు, ఈ శానిటరీ ఎంప్లాయ్ ఎవరైతే, ఎక్స్ శానిటరీ ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో అసలు ఎవరైతే అనే దాని మీద అందరికీ అనుమానాలు వ్యక్తమైనవి. అసలు ఇతను చెప్తుంది నిజమేనా, అక్కడ ఏం జరిగింది, అతను ఏం చేశాడు, అతను చాలా మంది శవాలను పూడ్చిపెట్టేటంటే చాలా చోట్ల మిస్సింగ్ కేసులు ఫైల్ అవ్వాలి కదా. సో ఇలాంటి అన్ని వాటి మీద సమగ్ర విచారణ జరగాలని చెప్పి ఎప్పుడైతే సిట్ నిర్ణయించుకుందో అప్పటి నుంచి ఎంక్వైరీ స్టార్ట్ చేయడం మొదలుపెట్టింది. విచారణలో చాలా విషయాల గురించి చర్చించారు. అతను కూడా విజిల్ బ్లోయర్ అనే ఒక ప్రొటెక్షన్ యాక్ట్ కింద అతను బయటికి రావడం జరిగింది.
దానికి రక్షణ కల్పిస్తే చాలా విషయాలను అందరికీ బయలుపరుస్తాను. అక్కడ ఏం జరిగిందో చెప్పి చాలా మంది యాసిడ్ పోసిన బాడీని తీసుకొచ్చారు, ఒంటి మీద నూలు పోగులు లేకుండా బట్టలు లేకుండా తీసుకొచ్చారు. ఎన్నో శవాలని, ఎంతో మంది అమ్మాయిల్ని నేను అక్కడ పూడ్చిపెట్టడం జరిగింది. కొంతమందిని నేను దహనం చేయడం జరిగింది. అక్కడ దానికి సంబంధించిన సాక్ష్యాలను కనబడనివ్వకుండా నేను అక్కడ మ్యానిపులేట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇన్ని రోజులుగా చాలా కాలంగా నేను చేశాను. 1995 నుంచి 2014 మధ్యలో ఎంతో మంది శవాలని నేను అక్కడ పూడ్చిపెట్టడం జరిగింది. వాళ్ళ మీద చాలా అత్యాచారాలు జరిగినాయి, వాళ్ళు చాలా బాధింపబడ్డారు. వాళ్ళందరినీ నేను పూర్తిగా పూడ్చిపెట్టాను, ఏ ఆధారాలు దొరకకుండా చేశానని చెప్పి అతను బయటకు రావడం జరిగింది. అసలు 1995 నుంచి 2014 వరకు అసలు ఏం జరిగింది, అక్కడ ఏ అసాంఘిక కార్యకలాపాలు జరిగినాయి అన్న దాని గురించి సిట్ విచారణ మొదలుపెట్టింది. ఇందులో ఎక్కడైతే వాళ్ళు డెడ్ బాడీస్ వీటిని పూడ్చిపెట్టారంటున్నారో ఆ డెడ్ బాడీస్ని పరిశీలించడానికి అని చెప్పి విచారణ చేయాలని చెప్పి అక్కడ ఫోరెన్సిక్ టీంని వీళ్ళందరినీ తీసుకెళ్లాలని చెప్పి ఏం చేయాలనే దాని మీద ఒక పూర్తిగా ఒక అవగాహన వచ్చేంత వరకు అన్ని విషయాల గురించి దాని మీద అక్కడ విచారణ చేయాల్సిన విధంగా ఎట్లా చేయాలి, ఏం చేయాలనే దాని గురించి ఒక పక్కా ప్రణాళికలను రూపొందించుకుని అక్కడ వాళ్ళ శోధనలు మొదలు పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంది. అసలు ఆ శానిటరీ ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో అతను చెప్పిన వివరాల ప్రకారం అక్కడ చాలా మంది శవాలు, అంటే యువతులు, అమ్మాయిలు, అంటే వాళ్ళు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, అసలు అంటే వాళ్ళకి నూలు పగులు కూడా లేవు, ఒంటి మీద తీవ్రమైన గాయాలు, యాసిడ్ పోసిన దాఖలాలు, సో చేతులు కట్టుపడేసి, కాళ్ళు కట్టుపడేసి, అంటే వికృత చేష్టలతో విసిగిపోయి నలిగిపోయిన శవాలను అతను పూడ్చిపెట్టినట్టు చెప్పాడు. అతను దానికి సాక్ష్యాలు లేకుండా అక్కడ ఏవీ కనబడనివ్వకుండా అన్నిటిని అంటే సాక్ష్య నిరూపణకు లేకుండా ఏ ఆధారాలు దొరకకుండా చేయాలని అతను నిర్ణయించుకున్న కార్యక్రమాలన్నీ చేసినట్టు చెప్పాడు. అయినా సరే పోలీసులకి అనుమానం, అంటే ఇతను ఎందుకు ఇప్పుడు వచ్చి చెప్తున్నాడు, అప్పుడు ఎందుకు చెప్పలేదు, అందరికీ ఒక అనుమానం మొదలైంది. అతను చెప్పిన వివరాల ప్రకారం అప్పట్లో నేను చేసి ఉండుంటే, అప్పట్లో నేను బయటకు వచ్చి మాట్లాడాలన్నా, అప్పట్లో నేను బయటకు వచ్చి ఏదన్నా చెప్పాలన్నా కూడా నాకు తీవ్రమైన బెదిరింపులు ఎదురైనాయి. నా ప్రాణాలు తీసేస్తానని చెప్పారు, నా ప్రాణాలను గాల్లో కలిపేస్తానని చెప్పారు. అందుకే నేను ఆ రోజు రాలేకపోయాను. ఇప్పుడు నేను చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తంగా ఎప్పటికైనా నా నుంచి నిజాలు బయటకు రావాలి, నేను బయట వెలుగులోకి ఇవన్నీ తేవాలని చెప్పి నేను నిర్ణయించుకున్న తర్వాత ఇవన్నీ బయటకు వచ్చాను అని చెప్పడం జరిగింది. అక్కడ అన్ని కార్యక్రమాలు, అన్ని అసాంఘిక ఘటనలు జరుగుతున్నా ఎవ్వరికి అనుమానం రాలేదా అంటే అందరికి అనుమానంగానే ఉంది. ఎందుకంటే మనం ముందు చెప్తే కేసు కూడా ఒక మిస్టరీనే. అందరూ అన్సాల్వ్డ్ కేసు కింద క్లోజ్ చేసేస్తున్నారు. అక్కడ చాలా మిస్టీరియస్ కేసులు, ఒకటి కాదు రెండు కాదు, చాలా మంది సూసైడ్ చేసుకున్నారు. అది ఎందుకు జరిగిందో తెలియదు. చాలా మంది మిస్సింగ్ కేసెస్ నమోదని, అవి ఎందుకు నమోదైనది అని తెలియదు. ఇప్పుడు కూడా ఈ మిస్సింగ్ కేసెస్ ఏదైతే ఉందో అక్కడ ఎవరైతే శవాలని పూడ్చిపెట్టారని అతను శానిటరీ ఎంప్లాయీ ఎవరైతే చెప్తున్నాడో అతను ఆ ఏరియాలో కాకుండా వేరే ఏరియాలో చంపేసి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఏమన్నా పూడుస్తున్నారా, లేకపోతే వేరే చోట జరిగి అక్కడ అంటే వాళ్ళని వేరే చోట చంపేసి వాళ్ళని ఇక్కడే తీసుకొస్తున్నారా ఏంటనేది ఇక్కడ వెలికి తీసే శవాలను బట్టి, ఇక్కడ వెలికి వచ్చే నిజాలను బట్టి చాలా విషయాలు ప్రపంచం వెలుగులోకి వస్తాయి. అసలు నేత్రవతి నది సమీపంలోనే ఎందుకు ఇవన్నీ క్లోజ్ చేస్తున్నారు, ఎందుకు అక్కడ పూడ్చి పెడుతున్నారు, వీటి గురించి సమగ్ర విచారణ మొదలుపెట్టారు. నేత్ర నది సమీపంలో అంటే నీరు ఎక్కువగా ప్రవహిస్తున్న చోట ఇవన్నీ పూడ్చిపెడితే ఆధారాలు తొందరగా మాయమవుతాయన్నది వాళ్ళు నమ్మి అక్కడ ఎక్కువ మందిని పూడ్చిపెట్టడం జరిగింది. అక్కడ ఆ సరౌండింగ్ లో దగ్గర దగ్గర 600 నుంచి 1000 మీటర్ల దూరంలో చాలా శవాలను పూడ్చిపెట్టినట్టు చెప్తున్నారు. ఎందుకు అంటే అక్కడ శవాలు పూర్తిగా వాళ్ళ ఆధారాలు కానీ, వాళ్ళకి సంబంధించిన ఏ విషయాలు కూడా, వాళ్ళ గుర్తులు కానీ ఫ్యూచర్లో అవి కనబడివ్వకుండా, అంటే నీరు ప్రవహిస్తున్న చోట ఇవన్నీ కూడా కొంచెం తొందరగా మాయమవుతాయనే ఉద్దేశంలో అక్కడే అందరినీ పూడ్చిపెట్టినట్టు చెప్పాడు. జూలై 19న సిట్ అధికారులు దీని మీద వర్క్ చేయడం మొదలుపెట్టారు. అంటే దీని వెనకాల ప్రణాళికలు ఎలా రూపొందించాలి, ఎవరెవరు కావాలి, అక్కడ ఏ టీమ్స్ని తీసుకెళ్ళాలి, ఏ విధంగా వెరిఫై చేయాలి, అక్కడ పరిశోధనలు ఏ విధంగా ప్రారంభించాలి, వీటి మీద ఒక పక్కా ప్రణాళికతో జూలై 29న అక్కడికి ఇతన్ని తీసుకుని ఎవరైతే శానిటరీ ఎంప్లాయ్, ఎవరైతే ఎక్స్ ఎంప్లాయ్ ఉన్నారో అతన్ని తీసుకుని అక్కడికి వెళ్ళడం జరిగింది. 29న అక్కడ ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క పేరు పెట్టుకున్నారు. సైట్ 6, సైట్ 7, సైట్ 8 అట్లా ఒక్కొక్క ప్లేస్కి, అంటే ఇతను చెప్పే ప్లేస్ని బట్టి ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క నెంబర్ పెట్టుకుని అక్కడ వెతకడం ప్రారంభించారు. 29న సైట్ 6లో వెతకడం ప్రారంభించారు. అక్కడ పెద్దగా సాయంత్రం వరకు ఆచూకీలు ఏమీ లభించలేదు. కానీ సాయంత్రం అయ్యేసరికి అక్కడ ఒక ఎముకల గూడు బయటపడింది. దాంతో పోలీసులకు నమ్మకం వచ్చింది. అప్పటి వరకు ఎవరు కూడా ఎక్స్ శానిటరీ ఎంప్లాయీ నమ్మలేదు. అసలు అక్కడ ఏం జరుగుతుందన్నది కూడా ఎవరు ఊహించలేకపోయారు. అందరూ చాలా మంది పబ్లిసిటీ కోసం లేకపోతే వేరే దానికోసం చేస్తున్నాడు అని అనుకున్నారు. అప్పటి వరకు ఎవరికి నమ్మకం లేదు, ప్రజలకి నమ్మకం లేదు, పోలీసులకి నమ్మకం లేదు. కానీ అతను దాన్ని బలంగా నమ్మి అతను నిజాన్ని వెలుగులో తీసుకురావాలని చెప్పి, అతను చేసిన పాపాలన్నింటినీ క్షమించాలని చెప్పి, ఆ క్షమాపణకి అతను ప్రాయశ్చిత్తంగా ఇవన్నీ కూడా వెలుగులోకి తీసుకురావాలని చెప్పిన అతను ఒక్కడే నమ్మాడు. అలాగే 29వ తారీఖున ఈ విషయాలన్నీ బయటపడడానికి కారణం ఫస్ట్ ఒక కొన్ని ఎముకలు దొరికినాయి. ఆ ఎముకల తర్వాత చాలా ఇంపార్టెంట్ ఎవిడెన్స్లు దొరికినాయి. పాన్ కార్డు దొరికింది, దాన్ని రికవరీ చేసుకున్నారు. సో వాళ్ళకు ఒక చిన్న నమ్మకం ఏర్పడింది. సైట్ 7లోకి వెళ్ళేసరికి అక్కడ కూడా కొన్ని శవాలు వెలుగుపడ్డాయి. ఎప్పుడైతే అస్థిపంజరాలు ఇవన్నీ ఎముకలు బయటపడుతున్నాయో పోలీసులకి ప్రజలకి అతను చెప్పే విషయాల మీద నమ్మకం ఏర్పడింది. అక్కడ ఏదో జరిగి ఉంటుందని ఇప్పుడు అందరూ ఉత్కంఠభరితంగా చూస్తున్నారు. వీటి మీద ఎవరన్నా వీడియోలు చేస్తే డిలీట్ చేసేస్తాం అంటున్నారు. అసలు ఇంత ప్రెజర్ ఎందుకు వస్తుంది?
అసలు వీడియోలు చేస్తే డిలీట్ చేయడానికి దీని వెనకాల ఉన్న మనుషులు ఎవరు? ఆ నిందితులు ఎవరు? వాళ్ళ వల్ల అసలు సమాజానికి ఏం జరిగింది? అసలు ఇంతమంది యువతుల్ని ఎందుకు తీసుకెళ్తున్నారు? అసలు ఇంతమంది యువతుల మీద ఎందుకు ఈ అత్యాచారాలు జరిగినాయి? అత్యాచారం చేసిన తర్వాత ఇంత దారుణంగా హింసించి ఎలా చంపుతున్నారు? ఈ విషయాల గురించి మరింత సమగ్రంగా విచారించాలి. అసలు ఎందుకు వీడియోలు డిలీట్ చేయడం? అసలు ఎందుకు ఈ కేసు గురించి పోలీసుల విచారణలో కానీ ఏ విషయాలు కూడా బయటికి రాకూడదని ఎందుకు అంత అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు? అసలు ఎందుకు దీన్ని ఇంత గోప్యంగా దాచాలి? అసలు ఈ కేసుకు సంబంధించి ఎవరు వీడియోస్ చేసినా కూడా వాళ్ళ మీద ఒత్తిళ్లు, లీగల్ కేసులు, వీడియోలు డిలీట్ చేయడం ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు జరుగుతున్నాయి అంటే దీని వెనకాల ఉన్న పెద్దవాళ్ళ హస్తం, వాళ్ళు రాజకీయంగా కానీ, పలుకుబడితో కానీ, డబ్బు పరంగా కానీ, అంటే ఏ విధమైన పవర్ను ఉపయోగించి వాళ్ళు ఇదంతా చేయగలుగుతున్నారు అన్నది ఇప్పటికీ మీకు అర్థమై ఉండాలి. ఏ సపోర్టు లేకుండా వాళ్ళు ఇంతవరకు చేయగలరా? ఏ సపోర్టు లేకుండా ఎంత అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయా? అసలు ధర్మస్థలలో ఏం జరుగుతుంది? ప్రతిరోజు ఉత్కంఠభరితంగా ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది? ఎందుకు అంతమంది యువతుల్ని అక్కడ అంత దారుణంగా, అంటే వాళ్ళు ఒక గ్యాంగ్ రేప్స్ చేసి చంపాల్సినంత నెసెసిటీ ఎందుకు వచ్చింది? పైగా అందరూ ఆల్మోస్ట్ ఒకే యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అంటే వీళ్ళు దేనికోసం, అసలు వీళ్ళకున్న ఎజెండా ఏంటి, అసలు ఎందుకు చేస్తున్నారు? ఈ విషయాల గురించి వచ్చే మరికొన్ని వీడియోల్లో మనం చర్చించుకుందాం. కానీ పబ్లిక్లోకి ఎలాంటి విషయాలు వస్తే ఏ వీడియోలు ఆపడం ఎవరి తరం కాదు. ఈ విషయాలు వెలుగులోకి వచ్చిన తర్వాత వాళ్ళ తల్లి చెల్లెళ్ళు ఎంతైతే కష్టపడి వాళ్ళు ఇంత ఫైట్ చేస్తున్నారో, వాళ్ళు నిందితులకు శిక్ష పడాలని ఎంతైతే వాళ్ళు కోరుకుంటున్నారో, అట్లీస్ట్ చనిపోయిన వారిని వాళ్ళు తీసుకురాలేకపోయినా ఈ చనిపోయిన వారిని ఎవరైతే హింసించి మానవ విలువలు లేకుండా ఎంత దారుణంగా చంపేసిన వాళ్ళకి, ఆ నిందితులకి శిక్ష పడాలి. ఆ శిక్ష పడాలని మనందరం కోరుకుందాం. కుసుమావతి, సౌజన్య వాళ్ళ చెల్లి చేసే ప్రయత్నంలో మనం కూడా ఏకమవుదాం. ఈ రాజ్యాంగంలో ఉన్న చట్టాలకు అనుగుణంగా వాళ్ళకి శిక్ష పడేలా చూడాలన్నది మనం కోరుకునేదే. ఏది ఏమైనా మన వీడియోస్ డిలీట్ చేయగలరేమో కానీ దేవుడి శిక్ష నుంచి మాత్రం వాళ్ళు తప్పించుకోలేరు. ఆ నిందితులకి శిక్ష పడాలి. సౌజన్య లాంటి ఎంతో మంది అక్కడ ఎవరైతే అక్కడ ఎంత హింసించబడ్డారో, ప్రపంచంలో ఎంతమంది అయితే హింసించబడుతున్నారో, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతమంది హింసించబడ్డారో, వీళ్ళందరికీ కలిపి ఒక సమాధానంగా ఒక్క నిందితుల్ని మనం బయటకు తీసుకురాగలిగిన, పోలీసు యంత్రాంగం వాళ్ళ మీద అంత దృష్టి పెట్టినా, మనకి సిట్టులో విచారణలో ఏదైనా ఒక్క విషయాలు బయటకు వచ్చినా కూడా ఈ సౌజన్య కేసులో న్యాయం జరిగినట్టే. న్యాయం జరగాలని ఆశిద్దాం. అందరూ సౌజన్య వెనకాల నిలబడదాం, వాళ్ళ తల్లి చేసే పోరాటాల వెనకాల నిలబడదాం. వాళ్ళు దేనికోసం అయితే ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నానికి మనందరం ఏకమవుదాం. జై హింద్.